ఈ మధ్యకాలంలో ప్యాకేజ్ తీసుకొని ఇష్టానుసారంగా మాట్లాడుతున్న కిర్రాక్ ఆర్పి తనకు అన్నం పెట్టిన జబర్దస్త్ ప్రోగ్రాం పైనే ఘాటు వ్యాఖ్యలు చేశాడు. తనని ఆదరించిన అమ్మలాంటి రోజా గారిపైనే నీచంగా విమర్శలు చేశాడు. వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోల్ అవుతున్న కిర్రాక్ ఆర్పి నిన్ను మాత్రం వదిలిపెట్టంరా చేపల పులుసు అంటూ వార్నింగులు.
ఈ పుల్కా ఆర్పీ గారు మాట్లాడుతున్నాడు, ఒక్క పెన్షన్ విషయంలోనే పెంచారు అని మాట్లాడుతున్నాడు. పెన్షన్లు పెంచి వాలంటీర్ల జీవితాలను సంకనాకించారు. రేషన్ వెహికల్ని ఆపించి ప్రజల్ని మళ్ళీ గోను సంచులు పట్టుకొని రేషన్ డిపోల దగ్గర కూర్చుని పెట్టారు. తర్వాత ఒక్క పథకం అంటే ఒక్క పథకం కూడా ఇంప్లిమెంట్ చేయలేదు. ఇవన్నీ ఏంట్రా మరి ఆర్పీగా పెద్ద ఎర్రు పుష్పంగాడివి. నీకు ఒకానొక టైంలోన నీకు సపోర్ట్ చేసిన రోజా గారి మీద నువ్వు మాట్లాడుతున్నావు. అంటే నువ్వు ఒక తప్పుడు జాతి నా కొడుకు నువ్వు, అంతే.